Hello viewers, welcome to my channel. ఒక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో మళ్ళీ నేను మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే ఒరిస్సాకి చెందిన మొట్టమొదటి సీనియర్ గైనకాలజిస్ట్ కె లక్ష్మీబాయి గారు, ఆమెకి ఇప్పుడు ప్రస్తుతానికి వంద సంవత్సరాలండి. ఆమె వంద సంవత్సరాల వయసులో ఒక మంచి నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. అదేంటంటే మహిళల సాధికారత కోసము ఒరిస్సాలోని ఆమె ఇంటిని అమ్మి అక్షరాల మూడు కోట్ల నలభై లక్షల రూ రూపాయలను ఒరిస్సాలో ఉన్నటువంటి క్యాన్సర్ పేషెంట్లకు, ఎవరైతే క్యాన్సర్తో బాధపడుతున్నారో మహిళలు, వారి యొక్క ట్రీట్మెంట్ కొరకు ఆమె ఇంటిని అమ్మి మూడు కోట్ల నలభై లక్షల రూపాయలను ఆమె భువనేశ్వర్లోని ఎయిమ్స్ హాస్పిటల్కి డొనేట్ చేయడం జరిగిందండి. డొనేట్ చేసి అక్కడ ఉన్నటువంటి మహిళలకి చికిత్స కోసం అని చెప్పి ఒక స్పెషల్ మహిళా విభాగాన్ని ఏర్పాటు చేసి క్యాన్సర్తో బాధపడుతున్నటువంటి మహిళలకు చికిత్స అందించాలి అని చెప్పి ఆమె కోరడం జరిగిందండి. ఈ విషయం తెలుసుకున్న రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు కూడా ఆనందాన్ని వ్యక్తం చేసి ఇది మహిళల్లో చాలా పెద్ద మార్పుని తీసుకువస్తుంది అని కూడా ఆమె వ్యక్తం చేయడం జరిగిందండి. నిజంగా చాలా శుభపరిణామం అండి. ఈ వయసులో ఆమె ఆమె యొక్క ఆస్తిని అమ్మి మహిళల బాగోగుల కోసము డొనేట్ చేయడం అనేది నిజంగా కూడా చాలా ఆనందాన్ని కలిగించింది. Thank you so much అండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి మరియు మహిళలందరికీ కూడా హ్యాట్స్ ఆఫ్ అండి. ఈ వీడియోతో నేను తెలియజే తెలియజేసుకుంటున్నాను. Thank you so much.